కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అరాచకాలు పెరిగిపోయాయని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మండిపడ్డారు. పచ్చనేతలు రాష్ట్ర వ్యాప్తంగా అరాచకాలు సృష్టిస్తున్నారని ధ్వజమెత్తారు. కూటమి అధికారంలోకి వచ్చాక ముప్పై ఒకటి మంది ప్రాణాలు బలికొన్నారని, ముప్పై ఐదు మంది ఆత్మహత్యకు పాల్పడేలాగా చేశారని విమర్శించారు. వైఎస్ఆర్సీపీ నేతల ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని దుయ్యబట్టారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు నిర్వీర్యమైపోయాయని అన్నారు గుడివాడ అమర్నాథ్. వినుకొండ సంఘటన దేశాన్ని కుదిపేసిందని, పార్టీకి చెందిన మైనార్టీ నేతలు చేతులు నరికి దారుణంగా హత్య చేశారన్నారు. ఎంపీ మిథున్ రెడ్డిపై రాళ్ల దాడి చేయడం, మాజీ ఎంపీ రెడ్డప్ప వాహనాన్ని ధ్వంసం చేశారని తెలిపారు. ఎంపీపై రాళ్ల దాడి ప్రజాస్వామ్యంలో ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా మరొకసారి మా పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఈ జరిగినటువంటి పరిణామాలను, నిన్న ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలను తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ, ఇప్పటికన్నా ముఖ్యమంత్రి గారు దీని గురించి స్పందించాలి. జరుగుతున్నటువంటి పరిణామాల్ని, వీటి గురించి ప్రజలకు సమాధానం చెప్పాలన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ, రేపు గౌరవ మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఆ వినుకొండ వెళ్తా ఉన్నారు. ఆ కుటుంబాన్ని పరామర్శిస్తారు. ఇప్పటికే చనిపోయినటువంటి మా పార్టీ కార్యకర్తకి ప్రగాఢమైనటువంటి, వారి కుటుంబాన్ని ప్రగాఢమైనటువంటి సానుభూతిని ఇప్పటికే ముఖ్యం మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. రేపు వారి కుటుంబానికి వెళ్ళి వారికి పరామర్శించి వారికి ధైర్యాన్ని చెప్పేటువంటి కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయబోతా ఉంది.